ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, నీకు ఒక వార్త చెప్పాలనే వచ్చాను. కడుపు కట్టుకొని సంపాదించి రేపు నీ బిడ్డలకు మంచిది, అది నీ బిడ్డల కోసమే నువ్వు కష్టపడతావు, అది అక్షరసత్యం. అలాగే కష్టపడాలి కూడా. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి ఎప్పుడు సంపాదించాలని అనుకోకు, ఆశించకు. అలా ఆశించినా అనుకున్న ఆ పాపం నీకే కాకుండా నీ బిడ్డలకు కూడా చుట్టుముడుతుంది. ఈ జీవిత సత్యాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీకు పుణ్యం తప్ప పాపం ఉండదు. నీ బిడ్డలకు కూడా పుణ్యాన్నే చేకూరుస్తావు. నీ కుటుంబాన్ని నీ బాధ్యత, కానీ నీ ఒక జీవితం ఉంది, నీకు ఒక జీవితం ఉందన్న సంగతి మర్చిపోదు, మర్చిపోకూడదు. అది పోతే మళ్ళీ తిరిగి రాదు అని కూడా తెలుసుకోవాలి. అందుకని ఉన్న సమయాన్ని నీ వాళ్ళ కోసమే ఖర్చు చేయాలి. కానీ నీ వాళ్ళ కోసమే కాకుండా నీ సంతోషాన్ని కూడా కొంచెం ఉపయోగించుకొని ఆనందంగా ఉండడం నేర్చుకో. తల్లి, నీ కుటుంబ బాధ్యత తీసుకోవడం ఎంతో మంచి విషయం. కానీ నీ జీవితం నువ్వు సంతోషంగా లేకపోతే ఎలా చెప్పు? ధర్మంగా న్యాయంగా సంపాదించాలి. కానీ ఆ ధర్మంగా ఉన్నావా వారికి ధర్మమే దారి చూపిస్తుంది. ఒక్కొక్కసారి నీకు అనిపిస్తుండొచ్చు, నేను నిజాయితీగా ఉన్నాను, ధర్మంగా ఉన్నాను అని. అయినా కానీ నాకు ఈ కష్టాలు ఎందుకు, ఈ ఇబ్బందులు ఎందుకో అనిపిస్తుంది. ధర్మంగా ఉండేవాళ్ళు అందరూ కష్టపడుతున్నారు. ధర్మం లేకుండా అబద్ధాలు చెప్పి అజాయితీగా నిజాయితీ లేకుండా ఉన్నవాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, ఎక్కువ డబ్బుతో ఉన్నారు అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నీ మనసు కూడా దారి మల్లుతూ ఉంటుంది, నేను కూడా అధర్మంలో వెళ్తే ఏంటి అని. కానీ అలా ఎప్పుడూ చేసుకోవద్దు. ధర్మంగా ఉంటే ఇప్పుడు కష్టపడినా రేపు నిన్ను ఆ ధర్మమే కాపాడుతుంది. సత్యంగా ఉంటే ఆ సత్యమే నీకు రేపు సాయం చేస్తుంది. నీ మౌనం నీకు మేలు చేస్తుంది. నువ్వు సాధించే సాధన నీకు సాధనను చూపించి విజయం చేకూరుస్తుంది. నీలో ఉన్న భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేరుస్తుంది. ఈ యొక్క మంచి విషయాలు నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో భగవంతుడి అనుగ్రహం నీకు పూర్తిగా ఉంటుంది. తల్లి, నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించుకో. అనంతమైన ఐశ్వర్యంలోనే సంతోషం ఉందని నమ్ముకో. ఈ అనంతమైన ఐశ్వర్యం నీలో ఉందని నమ్ము. ప్రతి క్షణం నీకు మంచి జరుగుతుందని భావించు. నీ యొక్క భావనలే భవతిగా మారుతాయి. నీ ఆలోచనలే నిన్ను అందనంత ఎత్తులో పెడతాయి. కాబట్టి నీ యొక్క ఆలోచన విధానం అనేది ఎప్పుడూ అనుకూలంగా మంచిగా ఉండేలా చూసుకో. నీలో అనంతమైన శక్తి ఉందని తెలుసుకో. ఆ శక్తిని ఈ యొక్క తండ్రిగా నేను నమ్ముతున్నాను. ఆ సాక్షాత్ నా యొక్క మహిమని నా బిడ్డవైన నీకు అందిస్తున్నాను. ఎప్పటికీ గ్రహించడమే జ్ఞానం కాబట్టి నువ్వు నీలో ఉన్న శక్తిని గుర్తించు తల్లి. తప్పకుండా నీ గెలుపు అనేది నువ్వు సాధిస్తావు. నిరంతరం సమస్యలతో సతమతమయ్యే నువ్వు బ్రతికే ఒక భారంగా ఉంది. శరీరమే ఒక భారంగా అనిపించి ఏం చేయాలో తెలియకుండా ఉన్న అయోమయంలో ఉన్నావు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. నీకు ఈ బాబా ధైర్యం ఉంది కాబట్టి పరిష్కారం చూపే అనంతమైన శక్తి నేను నీకు అందిస్తాను. నీ మనసులో ఉన్న దైవత్వాన్ని, వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కూడా అలాగే ఉంచుకో. తప్పకుండా నువ్వు నమ్మిన దైవం నిన్ను ఎప్పుడూ కూడా కింద పడేలా చేయదు. నిన్ను మంచి స్థాయిలో ఉంచడమే కాకుండా నీకు కోరిన కోరికలు కూడా తీరుస్తాను. ఎవరైతే సమస్త జీవుల పట్ల స్నేహంగా ఉంటారో, ప్రేమగా ఉంటారో, కరుణ దయ కలిగి ఉంటారో వారు ఈ బాబాకి అత్యంత ప్రియమైన వారు, ఎంతో ఇష్టమైన వారు. నేను ఎప్పుడూ చెప్పేదే కదా బిడ్డ, జీవుల పట్ల నోరు లేని జీవులకి ఆహారం అలా పెట్టినప్పుడు వాళ్ళలో నేను ఎప్పుడూ కూడా ఉంటాను. వాళ్ళ రూపంలో నా కడుపు నిండుతుంది అని చెప్తాను కదా. ఇది నేను మళ్ళీ చెబుతున్నాను. నోరు లేని జీవులకి ఆహారం పెట్టిన వాళ్ళతో ప్రేమ, కరుణ, దయా చూపి ఆదరించిన వారికి సాక్షాత్ ఈ సాయి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. ఇది అక్షర సత్యం. ఇక ప్రతి దానికి కూడా నువ్వు అతిగా స్పందించవద్దు. అది నీ కోపమైనా, ప్రేమైనా, లోపమైనా ఏది కూడా అతి అనేది మంచిది కాదు. నీకు కోపం వచ్చినా విపరీతమైన కోపం అందరి మీద చూపించడం, ప్రేమ వచ్చినప్పుడు ఆ ప్రేమని అప్పటికప్పుడే చూపించడం, అలాగే నువ్వు ఏదైనా చేయాలనుకున్నప్పుడు మరింత ఉత్సాహంగా అందరికీ చెప్పేయటం అనేది మంచిది కాదు. ఏది కూడా అతి అనేది అదే, ఆ అతినే తగ్గించుకో. ప్రతి విషయంలో కూడా స్థిరంగా ఉండు, స్థితప్రజ్ఞతతో జీవించు. అతిగా సంతోషపడడం కూడా మంచిది కాదు, అతిగా బాధపడడం కూడా మంచిది కాదు. ఈ రెండిటిని సమతుల్యంగా ఎవరు చూస్తారో వారే సమతుల్యంగా ఉంటారు. జీవితంలో సాఫీగా ఆనందంగా వెళ్ళిపోతూ ఉంటారు. కారణం లేని కోపం ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఆ కోపం బంధాల్ని దూరం చేయడమే కాకుండా మనల్ని అధపాతాళానికి తొక్కేస్తుంది. అలాగే గౌరవం లేని బంధం కూడా వ్యర్థమే. బాధ్యత లేని యవనం ఎందుకు? యవనంలో బాధ్యతగా ఉన్నప్పుడే కదా వయసు అయ్యాక వృద్ధాప్యంలో ఆనందంగా ఉండగలరు. ఇక నువ్వు బాధలో ఉన్నా కష్టంలో ఉన్న వాళ్లకు చెప్పుకుంటే తీరుతుంది, వీళ్లతో చెప్పుకుంటే తీరుతుంది అని ఎప్పుడూ కూడా ఆశపడవద్దు. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను ఎవ్వరూ ఆక్షించేవారు లేరు అని నువ్వు గుర్తుంచుకో. ఎందుకంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా అవకాశవాదులే కాబట్టి భగవంతున్నే ఓపికతో శరణు వేడితే చివరకు నిన్ను కాపాడుతాడు. ఆ ఒక్క పరమాత్ముడు మాత్రమే ఎప్పటికైనా పరమశాంతి అక్కడి నుంచే, ఆ దేవుడి నీడలో నుంచే లభిస్తుంది. కాబట్టి భగవంతుడి అనుగ్రహం కోసం ఎప్పుడూ పరితపిస్తూ ఉండు. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నావా అనుకో, నీ అడుగు ముందుకు పడదు. కాబట్టి అలాంటప్పుడు ధైర్యం తెచ్చుకో, భయాన్ని దూరం చేయి. భయాన్ని బందీ చేసి ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు దారి అదే కనిపిస్తుంది. అలా కాకుండా భయంతో అక్కడే ఆగిపోతే నీ గెలుపు కూడా అక్కడే ఆగిపోతుంది. తల్లి, కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువేనమ్మా. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసే మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఖచ్చితంగా మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం అని అనుభవించక తప్పదు. కాబట్టి నువ్వు ఏం చేయాలి అనేది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. పాపపుణ్యాలు మనిషి ఆధీనంలో ఉంటాయి. నీకు నచ్చింది చేసే అధికారం నీకు ఉంది. కానీ వాటి ఫలితాలు నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం భగవంతుడిదే. కాబట్టి నువ్వు చేసే పుణ్యాన్ని బట్టే నీ ప్రతిఫలం వస్తుంది. నువ్వు ఏదైతే ఆశిస్తావో అదే నీకు వస్తుంది. నువ్వు ఇతరులకు మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది, ఇతరులు చెడు కోరితే నీకు చెడు జరుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. కాబట్టి నీ బాబా చెప్పిన మాట నీకు శ్రీరామరక్షగా ఉండడమే కాదు, నీ యొక్క ఎదుగుదలకి పునాది. నువ్వు పడిపోవడం, పైకి లేవడం, నీకు సమయం రావడం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవడం, ఇదంతా కూడా నీ జీవితంలో భాగమే. వాటన్నిటినీ దాటి నువ్వు ఏంటి అని నిరూపించుకోవడమే నీ వ్యక్తిత్వం. నిరూపించుకోవాల్సిన అవసరం కూడా నీకు ఉంది. ఏం జరిగినా తట్టుకుని నిలబడేలా నీ బాబా నిన్ను తయారు చేస్తాను. తప్పకుండా నిన్ను మంచి పక్వం ఉన్న బిడ్డగా తయారు చేసి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయం తప్పకుండా నేర్పిస్తాను. నీ బాబా మాట అనుసరిస్తావు కదా, నీ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.